ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి sankasta hara chaturthi ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన వచ్చింది, తిథి ఏమిటి, స్వామివారిని ఏ నామంతో పూజించాలి, పీఠం పేరు ఏమిటి, పూజా సమయం, చంద్రోదయ సమయం, అలాగే స్వామివారికి ముడుపు ఎలా కట్టాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. మనం ముడుపు కట్టినటువంటి వస్త్రం, తాంబూలం, దక్షిణ కూడా ఏం చెయ్యాలి అనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్ గా తెలియజేయబోతున్నాను. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి sankasta hara chaturthi ఎప్పుడు అంటే స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, margasira masam, చవితి తిథి పద్దెనిమిదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమయ్యి పంతొమ్మిదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అయితే పురాణాల ప్రకారం sankasta hara chaturthi రాత్రి సమయంలో చవితి తిథి ఉన్న రోజున చేసుకోవాలి కదా, కాబట్టి పద్దెనిమిదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం చేసుకోవాలి. ఈ రోజున గణపతిని అకురద మహాగణపతి అనే నామంతో పూజించాలి. ఈ రోజు పీఠం పేరు శ్రీ దుర్గా పీఠం. అలాగే చంద్రోదయ సమయం ఏమిటి? మనం వ్రతం అంతా అయిన తరువాత చంద్రునికి అర్ఘ్యం వదలాలి కదా. రాత్రి వేళలో చంద్రోదయ సమయం ఒక్కో రాష్ట్రంలో ఒక్కో సమయం ఉంటుంది. మన తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా ఏ సమయంలో చంద్రోదయం అవుతుంది అనేది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు చంద్రోదయం అవుతుంది. అలాగే తెలంగాణలో ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు చంద్రోదయ సమయం. మీరు ఈ సమయంలో అర్ఘ్యం వదులుకోవచ్చు. అయితే ఇంకా వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ముడుపు ఎలా కట్టాలి, పూజ ఎలా చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. ఈ వ్రతాన్ని అసలు ఎందుకు చేస్తారు అంటే, మనకు ఏ పనైనా అనుకొని మొదలయ్యి సగంలో ఆగిపోయిన పనులు పూర్తి అవ్వాలంటే sankasta hara chaturthi వ్రతం చేయాలి. అలాగే ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలన్నా కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక ఈ పని అవ్వదు, అనుకున్న పనులు ఆగిపోతున్నాయి అని అనుకునే పనులతో సైతం అవ్వాలంటే ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇప్పటి వరకు చాలా మంది sankasta hara chaturthi వ్రతం అంటూ తెలియని వారు ఉన్నారు. చాలా మందికి ఈ వ్రతం ఉంది, నెలకు ఒకసారి చేస్తూ ఉంటారు అనే విషయం తెలియని వారు కూడా ఉన్నారు కదా. వాళ్ళకు కూడా ఈ వీడియో వల్ల ఒక్కరికి తెలిసినా కూడా చాలా సంతోషం. నండూరి శ్రీనివాస్ గారు, చాగంటి గారు, పద్మాకర్ గారు చాలా ప్రవచనాలలో తెలియజేశారు sankasta hara chaturthi వ్రతం కోసం. అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు చేస్తారు అంటే, మూడు నెల మూడు నెలలు మనం చేస్తాము అని అనుకున్నాం అనుకోండి, మొదటి నెల ముడుపు కట్టి మూడు నెలలు కూడా అదే ముడుపు ఉంచి లాస్ట్ నెలలో ఆ ముడుపులో ఉన్నటువంటి బియ్యాన్ని వండి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. మరొకటి ఏంటి అంటే ఏ నెల ముడుపు ఆ నెల కడుతూ ఉంటారు. ఉదయం ముడుపు కడతారు, సాయంత్రం వ్రతంలో ఆ నైవేద్యం చేసి పెడుతూ ఉంటారు. మళ్ళీ రెండో నెల ముడుపు కడుతూ ఉంటారు. నేను చేస్తున్నటువంటిది బెటర్ ఆప్షన్ నేను చెప్తాను. ఎందుకు అనంటే మనం ఇప్పుడు మూడు నెలలు మనం సంకల్పం తీసుకున్నాం అనుకోండి, మూడు నెలల పాటు ముడుపులో బియ్యము, తమలపాకులు, పువ్వులు అన్ని ఉంటాయి, మనం విప్పకూడదు. అప్పుడు ఏమవుతాయి అంటే బియ్యం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల బియ్యం బూజు పట్టడము, ఆ తేమ వస్తుంది కదా ఆకులకి పువ్వులకి, వాటి వల్ల పాడవడం అవుతాయి. అది చాలా తప్పు కదా. కాబట్టి ఏ నెల ముడుపు ఆ నెల కట్టుకోవడం చాలా మంచిది. అయితే ముడుపు ఎలా కట్టాలి అని అంటే, ముందుగా మీరు ఒక తెల్లని బట్ట తీసుకోండి. బట్ట తీసుకొని దానికి పసుపు నీటిల్లో ముంచి ఆరబెట్టుకోండి ముందు రోజు. అది ఆరిపోతుంది కదా. మీరు ఏ రోజైతే వ్రతం చేస్తున్నారో ఆ వ్రతం ఇప్పుడు మనకి పద్దెనిమిదో తారీఖున వచ్చింది కదా బుధవారం. ఈ రోజున మనం ఏం చేయాలి? తెల్లవారుజామున నిద్రలేస్తాము, స్నానం చేస్తాము, మన కాలకృత్యాలు అవన్నీ పనులు, ఇంట్లో పనులు అన్ని చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటాం. నిత్య పూజ. తెల్లవారైతే మీకేమి ఉండదు, ముడుపు కట్టడం మాత్రమే ఉంటుంది. నిత్య పూజ చేసుకొని గణపతి ముందు ఈ క్లాత్ ఏదైతే మీరు పసుపులో తడిపారో ఆ క్లాత్ లో మూడు గుప్పెడ్ల బియ్యం పోయండి. మూడు గుప్పెడ్లు. లేదు మేము ఎక్కువ మంది ఉన్నాము, నైవేద్యం అందరం తింటాము అనుకునేవారైతే మూడు దోసెడ్లతో పోయండి. ఏదైనా మీ ఆప్షనే. మూడు గుప్పెడ్లు కానీ దోసెడ్లు కానీ బియ్యం పోసి అందులో రెండు తమలపాకులు, ఒక ఎండు కొబ్బరి, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పువ్వు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉంటే వేయండి. లేదు అంటే ఆకు మీద కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, అక్షంతలు వేయండి. వేసిన తర్వాత దక్షిణ పెట్టండి. నూట ఒక్క రూపాయి కావచ్చు, పదకొండు రూపాయలు కావచ్చు, యాభై ఒకటి కావచ్చు, మీ శక్తి మీర పెట్టవచ్చు. పెట్టిన తర్వాత ఆ ముడుపు మీద ఏదైతే బియ్యం అవన్నీ వేశారో ఆ తాంబూలం మీద ఇలా రెండు చేతులు పెట్టి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మూడు ముడులు వేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టిన తర్వాత ఆ ముడుపుని పట్టుకొని మరొక్కసారి స్వామివారికి మీరు ఏ సమస్యతో ఏ సంకల్పం తీసుకొని మీరు వ్రతం చేపట్టారో చెప్పుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టేయండి. పెట్టేసిన తర్వాత స్వామివారికి మీరు నిత్య పూజలో ఏదైతే నైవేద్యంగా పెడతారో ఆ నైవేద్యం పెట్టి మీరు పూజ అంతా పూర్తి చేసుకొని నీరాజనం హారతి ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పటి నుంచి మీరు ఉపవాసం ఉండాలి. ఎప్పటి వరకు? సాయంత్రం చంద్రోదయ సమయంలో మీరు చంద్రునికి అర్ఘ్యం వదిలే వరకు కూడా మీరు ఉపవాసం ఉండాలి. ఇక డే అంతా కూడా గణపతికి సంబంధించి, ఈ వ్రతానికి సంబంధించి ఆధ్యాత్మికమైనటువంటి మన సనాతన ధర్మం కోసం ఏవైనా వినడం, ప్రవచనాలు వినడం, లేదంటే స్తోత్రాలు, నామాలు, మంత్రాలు ఏవైనా చదువుకోవడం, వినడం లాంటివి చెయ్యండి. అలా చేస్తూ గడపండి. గడిపిన తర్వాత సాయంత్రం చంద్రోదయ సమయం, ఆ సూర్యాస్తమయం సమయానికి, ప్రదోష టైంకి మీరు తలస్నానం చేసి తలస్నా తలస్నానం చేసిన తర్వాత దేవుని గదిలో మీరు వెళ్ళండి. దేవుడి గదిలోకి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ ముడుపుని తీసుకోండి. ముడుపుని గణపతికి నమస్కరించి తీసుకొని ముడుపులో బియ్యం తీసి నైవేద్యం వండండి. నైవేద్యం మీరు ఆ బియ్యంతో బెల్లం పరమాన్నం వండవచ్చు, మీరు పాయసం లాంటిది చెయ్యవచ్చు, తీయని నైవేద్యం ఏదైనా చెయ్యండి. వాటితో పాటు మీకు శక్తి ఉంటే ఉండ్రాలు, కుడుములు, ఆరిది మీకు ఏదైనా స్వామివారికి వండాలి అనుకుంటే మీకు చేసే శక్తి సమయం ఉంటే చెయ్యండి. చేసిన తరువాత మీరు నైవేద్యం చేసుకొని స్వామివారికి ఒక పీట ఏర్పాటు చేసుకొని స్వామివారి చిత్రపటం, విగ్రహం ఏది ఉంటే అది పెట్టుకోండి. గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలతోనూ గరికతోనూ స్వామివారిని అలంకరించుకోండి. అలంకరించుకున్న తరువాత మీరు ఏదైతే చిత్రపటం పెట్టారో ఆ చిత్రపటానికి మీకు వస్తే షోడశోపచార పూజ, లేదు అంటే పంచోపచార పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత అక్కడ ఆ చిత్రపటానికి విగ్రహానికి పూజ అయిన తర్వాత ఒక పసుపు గణపతిని చేయాలి. పసుపు గణపతిని చేసి ఒక తమలపాకు మీద ఉంచి ఆ గణపతికి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. ఎర్రని గులాబీలు ఉంటే అలంకరించండి, లేదంటే ఏ పువ్వులైనా పెట్టవచ్చు. అక్షింతలతోనూ గరికతోనూ స్వామివారికి పూజ చేయండి. ఈ స్వామివారికి మనం sankasta hara chaturthi వ్రతం చేస్తున్నట్టు అనమాట. పసుపుతో చేసినటువంటి గణపతికి మనం sankasta hara chaturthi వ్రతం చేస్తున్నట్టు. స్వామివారికి మీరు మీకు తోచిన విధంగా మంచిగా పూజ చేసుకోండి. మీరు షోడశోపచారాలు మాకు రాదు, పంచోపచారాలు ఎలా చెయ్యాలో తెలియదు, నామాలు రావు, స్తోత్రాలు రావు అనుకునేవారు మనస్ఫూర్తిగా స్వామివారికి మీకు వచ్చిన విధంగా భక్తితో శ్రద్ధతో చేసుకోండి. అంతే, రాదు అని చెప్పి ఆగిపోవడం కన్నా భక్తి శ్రద్ధలతో చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అయితే చేసుకున్న తర్వాత కొన్ని అక్షింతలు కానీ పువ్వులు కానీ ఎర్రని పువ్వులు కానీ గరిక కానీ తీసుకొని పసుపు గణపతి దగ్గర గణపతి అష్టోత్తర నామాలు నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, చదువుకుంటూ పూజ చేయండి. పూజ చేసిన తర్వాత స్వామివారికి ధూపం ఇవ్వండి, దీపం, పుష్పం, గంధం, నైవేద్యం, తాంబూలం అన్ని సమర్పించండి. స్వామివారికి నైవేద్యంగా మీరు అన్నిటితో పాటు దోస పండును పెట్టండి. దోస పండుని స్వామివారికి నివేదించడం చాలా చాలా శుభప్రదం, స్వామికి చాలా ఇష్టమని చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ప్రవచనంలో చెప్పడం జరిగింది. దానిని నేను మీకు చెప్తున్నాను. దోస పండుని sankasta hara chaturthi రోజు స్వా గణపతికి సమర్పించడం వల్ల చాలా చాలా సంతోషపడతారట. కాబట్టి మీరు దోస పండుని సమర్పించండి. సమర్పించిన తర్వాత నైవేద్యం అంతా సమర్పించిన తర్వాత స్వామి వారికి నీరాజనం ఇవ్వండి. నీరాజనం ఇచ్చి నమస్కారం చేసుకొని అక్షింతలను చేతిలో పట్టుకొని స్వామివారి యొక్క వ్రత కథలు చదువుకోండి. చదవడం రాని వారు ఎవరితోనైనా చదివించుకోండి. లేదు అనుకున్నట్లయితే మీరు ఫోన్లో పెట్టుకున్నా కూడా మీకు వినబడుతూ ఉంటుంది కాబట్టి శ్రద్ధగా వినండి. వినిన తర్వాత అక్షింతలను వ్రత కథలన్నీ పూర్తయిన తర్వాత అక్షింతలను స్వామివారి పాదాల దగ్గర వేసి తర్వాత మీ శిరస్సు పైన ధరించండి. ధరించిన తరువాత మీకు సంకటనాశన గణేష స్తోత్రం అని ఉంటుంది. కనీసం ఒక నిమిషంలో చదివేయొచ్చు.
ఆ మీకు మూడు సార్లు అయితే మూడు సార్లు, ఒకసారి అయితే ఒకసారి. చదవడం రాని వారు వినండి, చదవడం వచ్చిన వారు ఖచ్చితంగా చదువుకోండి, చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ స్తోత్రాన్ని చదువుకున్న తర్వాత మీరు మేడపైకి కానీ బాల్కనీలోకి కానీ మీరు వెళ్ళి చంద్రుడు కనిపించే విధంగా ఆ ప్లేస్ లోకి వెళ్ళండి. చంద్రుడిని చూస్తూ మీరు ఒక రాగి చెంబులో నీరు, అలాగే నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పుష్పం వేయండి. ఒక పళ్ళెం పట్టుకోండి. మీ చేతిలో కొంచెం పుష్పము, పువ్వులు, ఆ అక్షింతలు వేసి చంద్రుణ్ణి చూస్తూ స్వామివారికి అర్ఘ్యాన్ని వదలండి. ఇలా మూడు సార్లు వదిలిన తరువాత మీరు నమస్కారం, చంద్రునికి నమస్కారం చేసుకొని కిందకి వచ్చేసి గణపతికి ఒక నమస్కారం చేసుకోండి. మంచిగా మీ మనసులో ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని మరొకసారి స్వామివారికి విన్నవించుకొని మీరు అక్కడితో ఉద్యాపన అంటే ఆ పూజ అంతా కూడా అయిపో చే పూర్తయినట్లు. మీరు చేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే స్వామివారి దగ్గర నైవేద్యం ఏదైతే ఉందో మీరు ఉపస ఉపవాసాన్ని విరమించి ఆ నైవేద్యాన్ని స్వీకరించండి. స్వామివారి తీర్థ ప్రసాదాలతోనే మీరు ఉపవాసం విరమణ చెయ్యండి. ఇలా చేసిన తరువాత మీకు ఇక్కడితో sankasta hara chaturthi ఆ రోజు వ్రతం అయిపోయినట్లు. మీరు తెల్లవారైతే ముడుపు కట్టాలి అంతే. సాయంత్రం మీరు పూజ చెయ్యాలి. వ్రతం అంతా కూడా సాయంత్రం ఒక గంటన్నర పాటు ఉంటుంది అంతే కదా. అయితే మీకు ఇప్పుడు మనం ముడుపు కట్టిన వాటిలో బియ్యాన్ని తీసి మనం వ్రతం చేసాము, అదే ఆ ప్రసాదం చేసి వ్రతంలో పెట్టాము. అయితే ఇప్పుడు మనం వస్త్రం ఉంది, తాంబూలం ఉంది, ఈ ఖర్జూరం, ఎండు కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి, వాటిని ఏం చేయాలి అనే సందేహం చాలా మందిలో ఉంది. నేనేం చేశాను అనేది చెప్తాను. నేనైతే ఏ వ్రతం ఆచరించినా కూడా ఆ రోజు కానీ వీలుంటే, లేకుంటే మరుసటి రోజు తెల్లవారు కానీ బ్రాహ్మణునికి స్వయం పాక దానం ఇస్తాను. ఆ దానంలో స్వయం పాక దానంతో పాటుగా ఈ వస్త్రం, ఈ వస్త్రంలో ఉన్నటువంటి తమలపాకులు, తాంబూలం అంతా ఉంది కదా, ఆకు, చెక్క, అలాగే పుష్పం, ఎండు ఖర్జూరం, ఆ ఎండు కొబ్బరి, దక్షిణ నూట ఒక్క రూపాయి పెడతాను నేను. ఎందుకంటే వాళ్ళకి ఒక పూటకైనా కూడా టిఫిన్ కనో లేదా ఇంకా దేనికైనా పనికొస్తుంది కదా అని చెప్పి నూట ఒక్క రూపాయి పెట్టి ఈ స్వయం పాకంతో పాటు వాటిని కూడా బ్రాహ్మణునికి దానం ఇస్తాను. నేను చేసేదైతే అదే అనమాట. చాలా మంది ఏంటంటే డబ్బులు యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ పుష్పాన్ని, ఈ వీటన్నిటిని కూడా నిర్మాల్యంగా తీసి ఆ పారే గంగా గంగా నదిలో కానీ నీటిలో కానీ దేనిలోనైనా వదిలేయడం, ఎవరు తొక్కని ప్లేస్ లో చేస్తూ ఉంటారు. నేనైతే బ్రాహ్మణునికి దానం ఇస్తాను. ఈ విధంగా నేను sankasta hara chaturthi వ్రతం చేస్తాను. మీకు కూడా సింపుల్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను. మరొక వీడియోలో నేను వ్రతం మొత్తం చేసి చూపిస్తానండి. ఇంకెలాగో మనకి ఈ నెల అయితే కుదరదు కదా, పుష్యమాసంలో sankasta hara chaturthi నేను చేసి మీకు నేను వీడియో రూపంలో చూపిస్తాను. మీకైతే పూర్తిగా అర్థమైంది అని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.